క్యాటరింగ్ సీన్ అనేటువంటి వ్యక్తి, అలాగే జగన్ అనేటువంటి వ్యక్తి, నర్సింగ్ అనేటువంటి వ్యక్తి, వీళ్ళ ఐదుగురు, శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి, వీళ్ళ ఐదుగురు ఎవరు? వీళ్ళ ఐదుగురే 174 షాపులు అక్రమంగా అద్దెలు వసూలు చేస్తా ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర నుంచి 18,000 రూపాయల దగ్గర నుంచి 25,000 రూపాయలు నెలసరి అద్దె వసూలు చేస్తా ఉన్నారు వీళ్ళు. అడ్వాన్సుల కింద 3 లక్షల రూపాయల దగ్గర నుంచి ఒక దుకాణదారు దగ్గర 5 లక్షల రూపాయల వరకు వసూలు చేస్తున్న మాట వాస్తవం కాదా? జీవీఎంసీ రోడ్డు మీద అక్రమంగా వెండింగ్ జోన్ కింద నిర్ధారించకుండా ఉన్నటువంటి ప్రాంతం, సాక్షాత్తు గౌరవ మేయర్ గారు ఫుడ్ కోర్ట్ ఖాళీ చేయించని చెప్పి రూలింగ్ ఇచ్చారు. వైసీపీ నాయకులు ఫుడ్ కోర్ట్ ముసుగులో లక్షల రూపాయలు దోచుకు తింటున్నారని చెప్పి పదే పదే కౌన్సిల్లో మేము వాదిస్తే కమిటీ వేసి కమిటీ నిర్ధారించి ఫుడ్ కోర్ట్ ఖాళీ చేయించమంటే ఈ ఐదుగురు వ్యక్తులు కబంధస్తాలు ఉన్నటువంటి ఫుడ్ కోర్ట్ ఏదైతే ఉందో వీళ్ళకి అండగా ఉన్నటువంటి నాయకులు ఎవరు? ఏదైతే అప్పుడు జీవీఎంసీ అధికారి యూసీడీ పీడీ కింద ఉన్నటువంటి యాదగిరి శ్రీనివాస్ పాపాలు ఏవైతే ఉన్నాయో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఫుడ్ కోర్ట్ యొక్క లావాదేవీలు జీవీఎంసీ అధికారులు ఆ యొక్క పాపంలో పాలు పంచుకుంటున్న మాట వాస్తవం కాదా? ఎందుకు అక్కడ అద్దె వీళ్ళు నిర్ధారించలేకపోతున్నారు? ఇదే నైట్ ఫుడ్ కోర్టు విజయవాడలో కూడా రెండు ఉన్నాయి. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ రెండు నైట్ ఫుడ్ కోర్టులు పెట్టినా ఇప్పటికీ రన్ అవుతున్నాయి. ఆ రెండు నైట్ ఫుడ్ కోర్టులు కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నిర్వహిస్తా ఉంది, అద్దెలు వసూలు చేస్తా ఉంది. మరి జీవీఎంసీ అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఫుడ్ కోర్టు అంటే 15,000, 20,000, 25,000 అద్దంటే సుమారుగా రమారమి అక్కడ ఉన్నటువంటి షాపుల అద్దెలు నెలకి 32 లక్షల రూపాయలు. ఈ 32 లక్షల రూపాయల్లో కనీసం పైసా అయినా జీవీఎంసీకి వస్తా ఉందా? జీవీఎంసీ రెవెన్యూ అధికారులు ఎందుకు అద్దెలు వారు వాళ్ళ మీద వసూలు చేయలేకపోతున్నారు? యూసీడీ పీడీ కానీ యూసీడీ అధికారులు కానీ వెండర్ ఐడీలు లేకుండా మేయర్ రూలింగ్ ఇచ్చిన తర్వాత ఎందుకు ఆ షాపులు ఖాళీ చేయించలేకపోతున్నారు? టౌన్ ప్లానింగ్ అధికారులు ఎందుకు ముగ్గురిద్దరులో ఉన్నారు?
జీవీఎంసీకి సంబంధించినటువంటి టౌన్ ప్లానింగ్ కానీ, రెవెన్యూ కానీ, యూసీడీ అధికారులు కానీ మామూలు మత్తులో ఇవాళ ఏదైతే ఫుడ్ కోర్ట్ నిర్వాహకులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు ఇచ్చేటువంటి మామూలు వసూలు చేసుకుని వాళ్ళ మత్తులో ఇంకా ఎందుకు వదిలి బయటికి రావటం లేదు? రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు మారిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొన్న కూడా గన్ను సీన్ గారు అడిగారు, ఫుడ్ కోర్ట్ అక్రమంగా నిర్వహిస్తున్నారు, ఫుడ్ కోర్ట్ ఖాళీ చేయించాలని చెప్పి. 26/10/2024 జరిగినటువంటి సమావేశంలో కూడా Telugu Desam party, Janasena party, BJP party కార్పొరేటర్లు అందరూ కూడా ఫుడ్ కోర్ట్ ని ఖాళీ చేయించాలి, ఎందుకు మీరు తాత్సారం చేస్తారని చెప్పి గౌరవ మేయర్ గారు నిలదీశారు. అయినా కానీ ఎందుకు గౌరవ మేయర్ గారు ఫుడ్ కోర్ట్ ఖాళీ చేయించట్లేదు? మేయర్ ఇచ్చినటువంటి రూలింగ్ కి విలువ లేకపోతే మేయర్ స్థానంలో గొలగాని హరివెంకట కుమార్ గారు కూర్చోడానికి అర్హులా? మేయర్ కి ఫుడ్ కోర్ట్ విషయంలో ఎన్ని లక్షల రూపాయలు నెలవారీ మామూలు అందుతున్నాయి? ఆ నలుగురు షాడో మేయర్లు ఫుడ్ కోర్ట్ దగ్గర నెలవారీ మామూలు ఎంత వసూలు చేస్తా ఉన్నారు? జీవీఎంసీ అధికారులు ఫుడ్ కోర్ట్ ముసుగులు ఎంత దోచుకుంటూ ఉన్నారు? ఖచ్చితంగా ఫుడ్ కోర్ట్ ని ఏదైతే నిబంధనల విరుద్ధంగా, ఏదైతే అనుమతులు లేకుండా, ఏదైతే కౌన్సిల్ సభ్యులు 98 మంది తీర్మానం చేసి ఖాళీ చేయాలని చెప్పి ఏదైతే ముక్త కంఠంతో మీ ఆదేశాలు జారీ చేశారో అమలు చేయకున్నటువంటి అధికారుల మీద ఎందుకు గౌరవ మేయర్ చర్యలు తీసుకోవడం లేదు? దీని వెనకాల వైసీపీ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇంకా వాళ్ళ కబంధ స్థానంలోనే ఫుడ్ కోర్ట్ నడుస్తూ ఉందా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా ఫుడ్ కోర్ట్ ని ఖాళీ చేయించాలి. నిబంధనలకు అనుగుణంగా అక్కడ ఫుడ్ కోర్ట్ పెట్టాలంటే వెండింగ్ జోన్ కింద దాన్ని ఖచ్చితంగా రికగ్నైజ్ చేయాలి. అప్పుడు వెండింగ్ కమిటీ వేసిన తర్వాత వెండర్స్ ఎవరు, స్థానికులు ఎవరు, నిరుపేదలు ఎవరు నిర్ణయించాలి. ఇవాళ ఎంత దారుణం అంటే అక్కడ ఫుడ్ కోర్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళందరూ కూడా ఈ ఐదుగురు ఎవరైతే దొంగ సీను, శ్రీకాంత్, నర్సింగ్, జగను, క్యాటరింగ్స్ అనేటువంటి వ్యక్తులు కోటీశ్వరులు, వీళ్ళు దళారులు, వీళ్ళు వ్యాపారాలు అద్దెకిచ్చి లక్షల రూపాయలు అడ్వాన్సుల్లో తీసుకుని లక్షల రూపాయలు అక్రమంగా ఆర్జిస్తూ రాజకీయ నాయకులు తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ ఐదుగురు ఇవాళ అక్కడ చేస్తున్న వ్యాపారం. నైట్ ఫుడ్ కోర్ట్ అంటే సామాన్యులకి, మధ్యతరగతి కుటుంబీకులకి అందుబాటులో ఉన్నటువంటి జనతా ధరల్లా ఉండాలి.
ఇవాళ అక్కడ ఎవరైనా ఇడ్లీ తిన్నా ప్లేట్ 50 రూపాయలు. అక్కడ ఉన్న ధరలు ఆకాశాన్ని అంటుతాయి. ప్రతి రోజువారీ మామూలు కూడా మళ్ళీ వసూలు చేస్తూ ఉన్నారు. శానిటేషన్ విభాగం పూర్తి అక్కడ శానిటేషన్ విభాగం పనిచేయట్లేదు. శానిటేషన్ పూర్తి స్థాయిలో దారిద్ర్య రేఖ కింద దిగువగా ఉంది. మెయిన్ సెంటర్ లో సెంట్రల్ పార్క్ వచ్చేటువంటి వాకర్స్ కూడా దుర్వాసనతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కోట్లాది రూపాయలు అక్రమంగా ఫుడ్ కోర్టు అడ్డం పెట్టుకొని ఆర్జిస్తున్నటువంటి వైసీపీ నాయకులు ఖచ్చితంగా ఈ ఫుడ్ కోర్టు కనుక ఖాళీ చేయకపోతే కూటమి కార్పొరేటర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిఘటిస్తాం, ఖాళీ చేయిస్తాం, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైతే రాజకీయ నాయకుల ముసుగులో ఫుడ్ కోర్టు అడ్డం పెట్టుకుని నెలవారీ అద్దెలు వసూలు చేస్తూ ఉన్నారో జీవీఎంసీ యాక్ట్ లో జీవో నెంబర్ 56 ప్రకారంగా ఇవాళ అద్దెలు పెట్టినా కానీ ఇవాళ కనీసం నెలకి అద్దె జీవీఎంసీకి సుమారు 50 లక్షల రూపాయలు వచ్చి ఉండేది. అలాంటిది ఫుడ్ కోర్ట్ ముసుగులో ఈ దళారులు రాజకీయ నాయకులు దోచుకున్న వైనాన్ని పూర్తి స్థాయిలో మేము వ్యతిరేకిస్తున్నాం. కూటమి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకుంటుంది. ఖచ్చితంగా మేము అన్ని కార్యాచరణ రూపొందించి కూటమి పార్టీలు దీని మీద యాక్షన్ తీసుకుంటాం.
ప్రింట్ మీడియా సోదరులకు, పత్రికా విలేకరులందరూ కూడా ముందుగా ధన్యవాదాలు. ఏదైతే మన సోదరుడు మూర్తి గారు చెప్పారో దాని ప్రకారంగా గత 2 సంవత్సరాల నుంచి, 2.5 సంవత్సరాల నుంచి ఏదైతే నైట్ ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో ఒక జైలు రోడ్ దగ్గర కాదు, అటు కోస్టల్ ఘాట్ నుంచి ఆ విశాలాక్షి నగర్ వరకు ఉన్న ఫుడ్ కోర్ట్స్ ఏవైతే ఉన్నాయో దీని మీద దళారులు కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు. దీంట్లో పాలకవర్గంలో ఉన్న ఎవరైతే మేయర్ గారు ఉన్నారో, మేయర్ గారితో పాటు ఉన్న షాడో ఎవరైతే ఉన్నారో వారు డబ్బులు కలెక్ట్ చేస్తున్నారో దీని మీద దర్యాప్తు జరిపించండి, దీనికి సంబంధించి ఎంక్వైరీ చేసి బాధ్యులైన చర్య తీసుకొని చెప్పేసి మేయర్ గారికి కౌన్సిల్లో చెప్తే ఎన్నిసార్లు చెప్పినా సరే నిమ్మకు నీరెత్తినటువంటి పరిస్థితి ఉంది. దీనిలో పూర్తి భాగస్వామి మేయర్ గారు. దీంట్లో మేయర్ గారికి మంత్లీలు వెళ్తున్నాయి, దానివల్లే మేయర్ గారు దీని మీద చర్య తీసుకోవడానికి కారణాలు. ఎందుకంటే గత 10-15 సంవత్సరాల నుంచి చాలా మంది అధికారులు జీవీఎంసీలో దృష్టి వేసి కూర్చున్నారు. రూల్ ప్రకారంగా 2.5-3 సంవత్సరాలు దాటితే ప్రతి అధికారి కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలి. ట్రాన్స్ఫర్ అయ్యి పక్క జిల్లాకి వెళ్తున్నారు. జిల్లాకి వెళ్ళి ఒక నెల 2 నెలలు చేసి మళ్ళీ సేమ్ మాతృ సంస్థలో ఉన్న జీవీఎంసీ మళ్ళీ వచ్చేసి ఇక్కడ దృష్టి వేసి కూర్చే పరిస్థితి ఉంది. దీనివల్ల ఏంటంటే దళారులు భయపడలేదు, అధికారులు కూడా చిత్తశుద్ధితో పనిచేయట్లేదు. ఏదైతే మేయర్ గారు ఉన్నారో గతంలో చాలా సార్లు దీని మీద కౌన్సిల్లో ప్రస్తావన చేయడం జరిగింది. 0 అవర్లు అడుగుతున్నాం, దాని మీద సమాధానం లేదు. లాస్ట్ 0 అవర్లు అడిగితే మేయర్ గారు దీనివల్ల కార్పొరేషన్ ఇంత ఆదాయం గండి పడుతుంది, ఓ సెంట్రల్ పార్క్ దగ్గర ఉన్న ఫుడ్ కోర్ట్ సుమారుగా సంవత్సరానికి నేను నా లెక్క ప్రకారం అయితే మేయర్ గారు ఇచ్చిన లెక్క ప్రకారం 123 షాపులు అని చెప్పేసి కమిటీ అడగడం జరిగింది. ఓకే, 123 షాపులు లెక్క వేసుకుంటే నెలకి రోజుకి 49,200 వస్తుంది. నెలకు లెక్కేసుకుంటే 14,76,000 రూపాయలు వస్తుంది. సంవత్సరానికి లెక్కేసుకుంటే 1,77,00,000 రూపాయలు ఆదాయం వస్తుంది. ఎవరికి వెళ్తుంది ఈ ఆదాయం? ప్రతి షాపు వాడు కూడా 400 రూపాయలు ఇస్తున్నానని చెప్పేసి మాకు చెప్పడం జరిగింది. అక్కడ ఈ ఆదాయం ఎవరికి వెళ్తుంది, ఎవరు తీసుకుంటున్నారు? దాంతోపాటు అడ్వాన్స్లు ఉన్న షాపులు ఏదైతేనే ఒక్కో షాప్ 3 లక్షలు, 4 లక్షలు, 5 లక్షలు షాపుని బట్టి అడ్వాన్స్ కూడా తీసుకున్నారు. ఎవరు తీసుకున్నారు? ఎందుకు దీన్ని చర్య తీసుకోలేదు మేయర్ గారు? మీకు భాగస్వామ్యం లేకపోతే, మీ వెనకాల అధికారులు, పెద్ద అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భాగస్వామ్యం లేకపోతే ఎందుకు ఖాళీ చేయట్లేదు? జీవీఎంసీకి ఆదాయం ఎందుకు గండి కొడుతున్నారు? దీనికి ఆంతర్యం ఏమిటి? సుమారుగా ఈరోజు కార్పొరేషన్ సిబ్బంది స్వీపర్స్ కానీ క్లీనింగ్ చేయడానికి ఒక నలుగురు వర్కర్లు పెడుతున్నారు. నలుగురు వర్కర్లకి రోజుకి సుమారుగా ఆ నెల మొత్తమే సంవత్సరం మొత్తమే చూసుకుంటే 10,88,000 రూపాయలు ఓన్లీ వర్కర్కి అవుతుంది. ఒక వర్కర్కి రోజుకి 700 రూపాయలు, నలుగురు వర్కర్లు పెడితే సుమారుగా నెలకి 84,000 అయితే 12 లెక్కేసుకుంటే 10,08,000 రూపాయలు ఓన్లీ వర్కర్కి మనం శాలరీ ఇస్తున్నాం. అదేవిధంగా క్లాప్ వెహికల్స్, ఒక చెత్త మొత్తం టోటల్ కలెక్ట్ చేసి పట్టుకెళ్ళాక ఒక క్లాప్ వెహికల్ లెక్కేసుకుంటే నెలకు 65,000, సంవత్సరానికి 7,80,000 రూపాయలు క్లాప్ వెహికల్ అద్దెస్తున్నాం అక్కడ చెత్త కలెక్ట్ చేయడానికి. ఇంత గండి ఆదాయం సుమారుగా నెలకి సంవత్సరానికి 18 లక్షల రూపాయలు జీవీఎంసీ ఖర్చు పెడుతుంది. మరి జీవీఎంసీ ఖర్చు పెట్టిన తర్వాత కూడా అక్కడ ఎందుకు అధికారులు దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు? 50 లక్షల రూపాయలు ఇప్పిస్తాను, ఎవరికైనా మీరు టెండర్ ఇవ్వండి, ఇప్పించండి, ఇస్తే బాగుంటుంది చెప్పేసి ఆదాయం వస్తుందని చెప్తే మేయర్ దాని మీద చలనం లేదు. గత కౌన్సిల్ అడగడం జరిగింది, మొన్న కౌన్సిల్ కూడా అడిగాం, అడిగితే దానికి సమాధానం లేదు. ఏదైతే జీవీఎంసీలో నైట్ ఫుడ్ కోర్టుల మీద సుమారుగా కోట్లాది రూపాయలు జీవీఎంసీ ఆదాయం గండి పడుతుంది. దీని మీద ఉన్నత స్థాయి కమిటీ వేయాలి, అవసరమైతే విజిలెన్స్ కూడా ఎంక్వైరీ జరిపించి బాధ్యులైన మీద చర్య తీసుకోకపోతే మేము ఎట్టి పరిస్థితులు కూడా జీవీఎంసీ ధర్నా కూడా కూర్చే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మేయర్ గారు మీకు చేత కాకపోతే మీరు ఆ సీట్ల కింద దిగిపోండి, మేము చేసి చూపిస్తాం. ఉన్నత స్థాయి కమిటీ వేయించండి. అది అనుకున్నాను మేయర్ గారు. అరే గుర్రాల పార్క్ ఏదో తెలియకుండా మీరు ముందస్తు ఆమోదించేసి 3 కోట్ల చిల్లర మీరు బిల్స్ ఎలా ఇచ్చే మంజూరు చేశారు. మీకు ఆ మాత్రం చిత్తశుద్ధి లేకపోతే, ఆ మాత్రం మీకు ఆలోచన లేకపోతే మీరు ఆ సీట్లో కూర్చోండి దేనికి? మీరు తక్షణం మేయర్ గారు మీకు అవగాహన లేదు, కౌన్సిల్ మీద అవగాహన లేదు, కార్పొరేషన్ అవగాహన లేదు, తక్షణమే మీరు ఆ సీటు న్యాయం చేయలేకపోతున్నారు. ఎందుకంటే జరుగుతున్న అవినీతి మీద మీరు ఎంక్వైరీ చేయలేకపోతున్నారు, బాధ్యుల మీద చర్యలు తీసుకోలేకపోతున్నారు. తక్షణమే ఏదైతే ఉందో అది గుర్రాల పార్క్ కోసం కానీ ఇటు నైట్ ఫుడ్ కోర్ట్ కోసం కానీ మీరు ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. గతంలో టీడీఆర్లు వైసీపీ ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు, లక్షలాది కోట్లాది రూపాయలు టీడీఆర్లు చేతులు మారాయి. ప్రభుత్వ భూములకి మీరు టీడీఆర్లు ఇచ్చారు, దళారుల చేతిలో మీరు పావుగా వాడుకుంటున్నారు, మీరు ఉన్నారు. దాని మీద మీరు తక్షణమే మీరు చర్య తీసుకుని చెప్తే ఈ రోజు మేయర్ గారు చర్య పరిస్థితి లేదు. అధికారులు కూడా అదే పరిస్థితులు ఉన్నారు.
ఏది ఏమైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఇటు టీడీఆర్ విషయం కానీ, ఇటు నైట్ ఫుడ్ కోర్ట్ కోసం కానీ, గుర్రాల పార్క్ కోసం కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో మూడాట్ల మీద ఎంక్వైరీ చేయించి బాధ్యులపై చర్య తీసుకోకపోతే మిమ్మల్ని గద్దె దించే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి మీ ద్వారా తెలియపరుస్తున్నాను. తీసేసి మా స్టాండింగ్ కమిటీ 10 మంది సభ్యులు ఉన్నా సరే ఈ రోజు అక్కడ మాట్లాడే పరిస్థితి కనిపించట్లేదు. ఆవిడ రూలింగ్ ప్రకారం నడుస్తుంది తప్ప మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా సభ్యులు ఎవరైతే 10 మంది ఉన్నారో వాళ్ళు చెప్పేటట్టు మేయర్ గారు అక్కడ చేయట్లేదు. ఆవిడకు అనుకూలంగా చేసుకున్నారు కాబట్టి ఆవిడ సీట్లో ఉన్నారు అర్హులు కాదు. ఏదైతే దాని మీద ఎంక్వైరీ జరిపిస్తాం, ఉన్నత స్థాయి జరిపించి ఆవిడ మీద చర్య తీసుకున్నారో మీ ఊరుకునే పరిస్థితి లేదు.